Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆస్ట్రేలియాతో జరగబోయే ఓడిఐ సిరీస్ సంబంధించి భారత్ జట్టును అయితే బీసీసీఐ అయితే ప్రకటించింది. ముఖ్యంగా ఇందులో చూసుకుంటే రోహిత్ శర్మకి అయితే భారీ అంటే భారీ షాక్ తగిలింది. అదేవిధంగా శుభ్మన్ గిల్కు, శ్రేయస్ అయ్యర్కి అయితే ప్రమోషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా జట్టులో చూసుకుంటే మాత్రం కొంతమంది ప్లేయర్లకు అయితే భారీ షాక్ తగిలింది, కొంతమంది ప్లేయర్లకు అయితే తుది జట్టులో అయితే అవకాశం అయితే లభించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఓడిఐ సిరీస్కి సంబంధించి భారత్ జట్టు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి వెస్టిండీస్తోని రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే తొలి టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా అద్భుతమైన విజయం అయితే సాధించింది. ఇన్నింగ్స్లోనే మన టీమిండియా అయితే భారీ స్కోర్ చేసిందని చెప్పుకోవచ్చు. ధ్రువ్ జురెల్, రవీంద్ర జడేజా, అదేవిధంగా కేఎల్ రాహుల్ అయితే సెంచరీతో రాణించడంతో టీమిండియా అయితే భారీ స్కోర్ చేసింది. సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన వెస్టిండీస్ జట్టు కేవలం 142 పరుగులకైతే ఆల్అవుట్ అవ్వడం జరిగింది. దీంతో ఇన్నింగ్స్ తోనైతే మన టీమిండియా అయితే గెలవడం జరిగింది. వెస్టిండీస్తోనే టెస్ట్ సిరీస్ ముగిసిన వెంటనే మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతోనైతే 5 మ్యాచ్ల టీ20 సిరీస్తో పాటు 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ సిరీస్ సంబంధించి బీసీసీఐ మాత్రం అయితే ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. టీ20 సిరీస్ సంబంధించి, అదేవిధంగా ఓడిఐ సిరీస్ సంబంధించి అయితే భారత్ జట్టును అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఓడిఐ సిరీస్ సంబంధించి అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి కొంతమంది ప్లేయర్లకు అయితే భారీ షాక్ తగిలింది, కొంతమంది ప్లేయర్లకు మాత్రం అయితే అవకాశం అయితే కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఓడిఐ సిరీస్లో చూసుకుంటే మాత్రమైతే రోహిత్ శర్మ ఫ్యాన్స్ కానీ, అదేవిధంగా రోహిత్ శర్మకి అయితే భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రోహిత్ శర్మకి అయితే ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గుడ్ న్యూస్ ఏంటంటే ఓడిఐ జట్టులో అయితే రోహిత్ శర్మ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ భారీ షాక్ అంటే ఓడిఐ జట్టు కెప్టెన్ నుంచి అయితే రోహిత్ శర్మ అయితే తప్పించడం జరిగింది. బీసీసీఐ మాత్రం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రోహిత్ శర్మ మరి ఎందుకు తప్పించడం అనేది అయితే తెలియదు, కానీ కాకపోతే ఓడిఐ కెప్టెన్గా వచ్చేసరికి శుభ్‌మన్ గిల్ అయితే నియమించడం జరిగింది. అట్లీస్ట్ రోహిత్ శర్మ ఓడిఐ ఫార్మాట్లో కొనసాగించిన రోజు రోహిత్ శర్మకు కెప్టెన్సీ ఇస్తే బాగుండేది. అదేవిధంగా 2027 వరకు అయితే రోహిత్ శర్మ కెప్టెన్ చేస్తే అయితే టీమిండియాకి అయితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉండేది. ఎందుకంటే రోహిత్ శర్మ రికార్డులు, ఓడిఐ రికార్డులు అయితే చాలా అంటే చాలా బెటర్గా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు 72 ఓడిఐలు అయితే అందులో చూసుకుంటే మాత్రమైతే 60 ఓడిఐలు అయితే టీమిండియా అయితే గెలవడం జరిగింది. కేవలం 12 ఓడిఐలు మాత్రమే ఓడిపోవడం జరిగింది. యావరేజ్గా ఒక టెస్ట్, ఒక ఓడిఐ అయితే రద్దు అవ్వడం జరిగింది, ఒక ఓడిఐ మాత్రం అయితే డ్రా అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మన రోహిత్ శర్మ ఓడిఐ రికార్డ్ మాత్రం అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పుకో. దాదాపు 75% అయితే విన్నింగ్ అయితే ఉండడం జరిగింది. అలాంటి ప్లేయర్ని అయితే ఇప్పుడు ఓడిఐ కెప్టెన్ నుంచి తప్పించడం అయితే చాలా అంటే చాలా బాధగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. బీసీసీఐ పైన మాత్రం అయితే రోహిత్ శర్మ ఫ్యాన్స్ అయితే తీవ్ర స్థాయిలో అయితే విమర్శలు అయితే గుప్పిస్తున్నారు కూడా చెప్పుకోవచ్చు. బీసీసీఐ మాత్రం అయితే ఒక మంచి నిర్ణయం తీసుకుంటే బాగుండే, ఇలాంటి నిర్ణయం అయితే తీసుకోకుండా అని అయితే క్లియర్ కట్ అయితే ఫ్యాన్స్ అయితే కోరడం జరుగుతుంది. అదేవిధంగా శుభ్‌మన్ గిల్ మాత్రమైతే మూడు ఫార్మాట్లు అయితే కెప్టెన్ చేసే అవకాశం ఉన్నట్టయితే మనకి క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. ఇప్పటికే టీ20కి వచ్చేసరికి వైస్ కెప్టెన్ అయితే చేయడం జరిగింది. టెస్టులకు కెప్టెన్ చేశారు, అదేవిధంగా ఓడిఐలకు అయితే కెప్టెన్ చేశాడు. రాబోయే రోజుల్లో వచ్చేసరికి టీ20 కెప్టెన్ కూడా శుభ్‌మన్ గిల్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. T20 2026 T20 world cup తర్వాత మాత్రమైతే రోహిత్ శర్మ కెప్టెన్ నుంచి తప్పించడం మాత్రం అయితే చాలా మందికి అయితే నచ్చట్లేదు. అదేవిధంగా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మన విరాట్ కోహ్లీ మాత్రమైతే ఓడిఐ ఫార్మాట్లోకి అయితే మళ్ళీ రావడం జరిగింది. రాక్ జోడి మాత్రమైతే ఆడబోతున్నారు. మరి వీరు ఎంతవరకు 2027 వరకు వీరు ఓడిఐ ఫార్మాట్లో ఉంటారా, కొనసాగుతారా, లేదా మధ్యలోనే వీళ్ళని డ్రాప్ చేస్తారా అని అయితే వీళ్ళ పర్ఫార్మెన్స్ బట్టే ఉండబోతున్నట్లయితే ఇప్పుడే బీసీఐ వర్గాలు అయితే చెప్పడం జరిగినాయి. మరి చూద్దాం, అట్లీస్ట్ వీళ్ళు 2027 వరకు రాక్ జోడి అయితే ఉండాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా ఓడిఐ ఫార్మాట్లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ని అయితే వైస్ కెప్టెన్గా అయితే చేయడం జరిగింది. బీసీఐ మాత్రం అయితే మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఓడిఐ ఫార్మాట్లో వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. యాక్చువల్గా చెప్పాలంటే ఓడిఐలో వచ్చేసరికి రోహిత్ శర్మ తర్వాత శ్రేయస్ అయ్యర్ కెప్టెన్ అయితే చాలా అంటే చాలా బాగా ఉండేది టీ20లో కానీ ఓడిఐలో కానీ. కాకపోతే బీసీఐ మాత్రమైతే ఒకే ప్లేయర్ని అయితే తీసుకోవడం జరిగింది. అందుకే శ్రేయస్ అయ్యర్ని అయితే వైస్ కెప్టెన్గా అయితే నియమించడం జరిగింది. బీసీఐ ఒక మంచి నిర్ణయాన్ని తీసుకో. విధంగా ఓడిఐ జట్టులో చూసుకుంటే రవీంద్ర జడేజాని అయితే పూర్తి అంటే పూర్తిగా తప్పించడం జరిగింది. రవీంద్ర జడేజా ఓడిఐ ఫార్మాట్ మాత్రమే ఆడుతున్నాడు. అదేవిధంగా టెస్ట్ ఫార్మాట్ అయితే ఆడుతున్నాడు. టెస్ట్లకి అయితే పరిమితం చేస్తున్నట్టయితే క్లియర్ కట్గా అయితే మనకు రావడం జరిగింది. ఓడిఐ నుంచి అయితే రవీంద్ర జడేజాని అయితే తప్పించడం జరిగింది. అతని ప్లేస్లో వచ్చేసరికి అక్షర్ పటేల్ని అయితే తుది జట్టులో అయితే ప్లేయింగ్ లెవెన్లో కొనసాగించాలనే ఉద్దేశంతో అయితే రోహిత్ శర్మ అయితే పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా ఓడిఐ సిరీస్కి వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రాకి అయితే రెస్ట్ ఇస్తున్నట్లయితే బీసీ అయితే ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వెస్టిండీస్తో అయితే రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడుతున్నారు జస్ప్రీత్ బుమ్రా. ఆ తర్వాత ఐదు మ్యాచ్ల టీ20 సిరీస్ కూడా ఆడుతున్నాడు. అందుకే ఓడిఐ ఫార్మాట్కి అయితే మన జస్ప్రీత్ బుమ్రాకి అయితే రెస్ట్ ఇస్తున్నట్టు అయితే చెప్పడం జరిగింది. ఇద్దరు ప్లేయర్ మాత్రం అయితే గాయంతో అయితే దూరం అవడం జరిగింది. హార్దిక్ పాండ్యా, అదేవిధంగా రిషబ్ పంత్ ఇద్దరు ప్లేయర్ మాత్రమే గాయంతో దూరం అవుతున్నట్లయితే చెప్పడం జరిగింది. వీరిద్దరు ప్లేస్లో వచ్చేసరికి ధ్రువ్ జురేల్ అయితే బ్యాకప్ వికెట్ కీపర్గా అయితే ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా నితీష్ కుమార్ రెడ్డిని వచ్చేసరికి ఓడిఐ ఫార్మాట్లోకి అయితే తీసుకురావడం జరిగింది. వీరితో పాటు బ్యాకప్ ఓపెనర్గా యశస్వి జైస్వాల్ కూడా తుది జట్టులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కొన్ని బీసీఐ మాత్రం కొన్ని నిర్ణయాలు అయితే బాగానే తీసుకుంది. కాకపోతే రోహిత్ శర్మ విషయంలో అయితే ఒక అనూహ్య నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఓడిఐ జట్టు, ఆస్ట్రేలియాతో జరగబోయే ఓడిఐ జట్టు మాత్రం అయితే ఈ విధంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. Shubman Gill captain, Rohit Sharma, Virat Kohli, Shreyas Iyer vice captain, Axar Patel, KL Rahul, Nitish Kumar Reddy, Washington Sundar, Kuldeep Yadav, Harshit Rana, Mohammed Siraj, Arshdeep Singh, Prasidh Krishna, Dhruv Jurel, Yashasvi జైస్వాల్తో కూడిన స్క్వాడ్ని అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో చూసుకుంటే నలుగురు పేసర్లను అయితే తీసుకుందని చెప్పి హర్షిత్ రాణా, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణతో కూడిన పేస్ అటాకింగ్ అయితే ఉండబోతుంది. స్పిన్నర్లుగా వచ్చేసరికి కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్ను, అక్షర్ పటేల్ని అయితే ఎంపిక చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఆస్ట్రేలియా పిచ్లు వచ్చేసరికి పేస్ బలం చెందిన పిచ్చులు కాబట్టి ఎక్కువ మంది పేసర్లను అయితే తీసుకోవడం జరిగింది. స్పిన్ ఆల్రౌండర్తో పాటు స్పెషలిస్ట్ స్పిన్నర్లు అయితే తీసుకుంది. అదేవిధంగా బ్యాటర్లకు వచ్చేసరికి శుభ్‌మ‌న్ గిల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, ధ్రువ్ జురెల్ మాత్రమైతే ఈ బ్యాటర్ కింద అయితే ఎంపిక చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా స్క్వాడ్ చూస్తే అయితే చాలా అంటే చాలా బాగుందని కూడా చెప్పుకోవచ్చు. పెద్ద అయితే మార్పులు అయితే లేదు. మనం ఏ విధంగా ఊహించినా సేమ్ అదే విధంగా అయితే ఉండడం జరిగింది. కాకపోతే రోహిత్ శర్మ విషయంలో మాత్రమే ఒక చిన్న డిసప్పాయింటెడ్ అయితే ఉండడం చెప్పుకోవచ్చు. మరి ఓడిఐ ఫార్మాట్లో వచ్చేసరికి టీమిండియా మాత్రం అయితే చాలా రోజుల తర్వాత అయితే ఓడిఐ ఫార్మాట్ అయితే ఆడుతుంది. మరి ఓడిఐ ఫార్మాట్లో వచ్చేసరికి టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే చూడాలి. మరి ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది, సో ప్లేయింగ్ 11 వచ్చేసరికి ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉంది అనేది అయితే మనం క్లియర్ కట్గా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా టీ20 జట్టు గురించి అయితే పూర్తి విశ్లేషణ అయితే రాబోయే వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.